Our hero Nithiin గారు జైగా మన అందరినీ పలకరించబోతున్నటువంటి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, thammudu trailer మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. And thank you thank you. And నా లాస్ట్ సినిమా గురించి చాలా ఎక్కువ మాట్లాడాను, సో ఈసారి అసలు ఏం మాట్లాడను, తక్కువ మాట్లాడతా. సో జూలై ఫోర్త్ సినిమా మాట్లాడుతుంది. సో సినిమా గురించి పక్కన పెడితే I want talk about the team and the technicians. ముందుగా మా కెప్టెన్ ఆఫ్ the ship మా వేణు శ్రీరామ్ గారు. మా అందరికంటే కూడా తను చాలా కష్టపడ్డాడు. అంటే సినిమా అంతా షాట్ ఇన్ ఫారెస్ట్ వాళ్ళు మొత్తం అంతా. సో ఆ పర్సనాలిటీ వేసుకొని దు- దు- దుంకుతూ గింతుతూ కింద పడుతూ లేస్తూ చాలా కష్టపడ్డాడు నాకంటే కూడా. So thank you darling, thank you very much. And next Laya గారు, welcome back to Telugu cinema. మీ లేకుంటే సినిమా లేదు. You are the soul of the film. So thank you so much for being part of this film. And Sapthami గారు, welcome to Telugu cinema మళ్ళీ. ఆ, ఈ సినిమాలో I think నా నా కెరీర్లో I think నాకు ఇది నా ఫస్ట్ సినిమా అనుకుంటా విత్ అవుదా. ఓకే సరే, లీవ్ టు the సరే జూలై ఫోర్త్ చూసుకుంటారు. So all the best. I hope you achieve much success in in this industry. And next Swasika, దీన్ని చూడడానికి ఇలా ఉంటుంది, సినిమాలో అయితే అసలు you can't like మీరు అసలు గుర్తుపట్టలేరు, అంత డేంజరస్గా అంత వైలెంట్గా ఉంటుంది తన క్యారెక్టర్ సినిమాలో. But she's very soft heart person. So welcome to this industry and all the best. And ఇవాళ ఈ విజువల్స్ ఇంత బాగా వచ్చాయంటే దానికి కారణం మా గుహన్ గారు. అసలు this film is not that easy to make. చాలా చాలా కష్టపడ్డారు the team, the core technicians. So thank you sir for the wonderful visuals. And Ajaneesh గారు, thank you for the wonderful B G M. And last but not least, అందరూ మాట్లాడారు, సారీ, మా ఎడిటర్ ప్రవీణ్, నాకు ఇష్క్ వచ్చిన బాగా క్లోజ్. దాని నీ కట్టు సినిమాలో చాలా బాగుంది, the trailer cut కానీ కానీ చాలా చాలా బాగుంది. Thank you, thank you so much. And last not not least ఈ బ్యానర్ మా అంకుల్ దిల్ రాజు గారు. ఈ ఫస్ట్ సినిమా అది స్టార్ట్ అయింది విత్ దిల్తోనే. సో అక్కడ నుంచి మా బాండ్ ఉంది. ఆ రోజుల్లో దిల్కి ఆ టైంకి టూ థౌజండ్ టూ స్టార్ట్ అయింది. ఆ టైంకి that that budget was very huge. నాకు గుర్తుంది ఆ రోజుల్లో ఉట్టి ఫస్ట్ ఒక సాంగ్కి, సెట్ సాంగ్కి we spend some fifty sixty lakhs ఆ రోజుల్లో. సో ఆ గుర్తుంది. సో ఆ రోజు అంత ఖర్చు పెట్టాడు నా మీద. అండ్ ఆ సినిమా ఆ సినిమా పెద్ద హిట్ అయింది. తర్వాత శ్రీనివాస కళ్యాణం, అది మంచి సినిమా, ఓకే మేము అనుకున్న రిజల్ట్ రాలేదు, but still it's a good film. తర్వాత మళ్ళీ ఇప్పుడు నేనున్న నా లాస్ట్ మూడు సినిమా ఆడలేదు, దాని మీద అసలు ఈ budget is is my highest, నా కెరీర్లో ఇది నా హైయెస్ట్ బడ్జెట్. మళ్ళీ నన్ను నమ్మ ఆర్ మా డైరెక్టర్ నమ్మ, స్క్రిప్ట్ నమ్మ నమ్మి మళ్ళీ మీరు అంత పెట్టారు uncle. So definitely July fourth we all should see good results, great results.
So ఇంకా అండి, see you all on July fourth. Thank you, thank you very much.
Thank you Nithiin garu, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.